ఆంధ్రప్రదేశ్లో రెండు స్థానాలకు పట్టభద్రుల ఎన్నికలు జరగనున్నాయి. వీటిపై chandrababu సీరియస్గా దృష్టి సారించారు. ఏ రకంగా చూసినా chandrababu ఏరికోరి తెచ్చుకుంటున్న సమస్యగా చూడాల్సి ఉంటుందని సీనియర్ రాజకీయ నేతలు అంటున్నారు. ఈ నెల ఇరవై ఏడున ఉమ్మడి గుంటూరు, కృష్ణా అలాగే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ రెండు స్థానాల్లోనూ ప్రధానంగా టీడీపీ, పీడీఎఫ్ అభ్యర్థుల మధ్య పోటీ. ఉభయ గోదావరి జిల్లాల నుంచి పేరాబత్తుల రాజశేఖర్ టీడీపీ వైపు, డివి రాఘవులు పీడీఎఫ్ వైపు తలపడుతున్నారు. అలాగే కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ టీడీపీ వైపు, సిట్టింగ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు పీడీఎఫ్ తరపున నువ్వా నేనా అనే స్థాయిలో పోటీ పడుతున్నారు. ప్రధాన ప్రతిపక్షం వైసీపీ బరి నుంచి తప్పుకుంది. అనివార్యంగా ఆ పార్టీ మద్దతుదారులంతా టీడీపీకి వ్యతిరేకంగా అంటే పీడీఎఫ్ అభ్యర్థులకు ఓట్లు వేసే అవకాశం ఉంది. ఈ ఎన్నికలు టీడీపీకి చావోరేవో తేల్చుకోవాల్సిన అనివార్య పరిస్థితి. ఎందుకంటే ఈ రెండు ప్రాంతాల్లోనూ కూటమి రాజకీయంగా బలంగా ఉంది. ఈ దఫా ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన సంగతి తెలిసిందే. కూటమి ప్రభుత్వం కొలువుదీరి తొమ్మిదో నెలలో అడుగుపెట్టింది. రెండు స్థానాల్లో టీడీపీ గెలిచినా ఓడినా కూటమికే రాజకీయంగా నష్టం. ఎలాగైనా గెలిచి తీరాలని ఇప్పటికే chandrababu ఆయా ప్రాంతాల మంత్రులు, ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు. దీంతో వాళ్ళంతా ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రెండు స్థానాల్లో గెలవడానికి అధికార అండతో సహజంగానే తొక్కని అడ్డదారులుండవనే చర్చకు తెరలేచింది. ఇదే జరిగితే కూటమికి బలమైన శత్రువును తనకు తానే తయారు చేసుకున్నట్టే. ఒకవేళ గెలిచినా దీర్ఘకాలంలో దాని నష్టం ఏంటో ముఖ్యంగా chandrababuకు తెలుస్తుంది. వైసీపీ బరిలో లేకపోవడంతో ఎన్నికల్ని ఈజీగా తీసుకునే పరిస్థితి ఎంతమాత్రం లేదు. ఎన్నికలు సజావుగా సాగితే రెండు చోట్ల టీడీపీ గెలుపు కష్టమేననే ప్రచారం జరుగుతోంది. ఒకవేళ రెండు చోట్ల టీడీపీ ఓడితే కూటమి ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతకు ప్రతిబింబ ప్రతిబింబ ప్రతిబింబంగా ఫలితాలను చూపి ప్రతిపక్షం బలపడుతుంది. గతంలో రాయలసీమలో రెండు, అలాగే ఉత్తరాంధ్ర పట్టభద్రుల స్థానాల్లో టీడీపీ గెలుపొందడంతో కూటమికి ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఎంతో ప్రయోజనం కలిగి కలిగిన సంగతి తెలిసిందే. ఇప్పుడు కేవలం కూటమి అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలలకే పట్టభద్రుల స్థానాల్లో ఏదైనా జరగరాని జరిగితే మాత్రం అధికారానికి కౌంట్ డౌన్ మొదలైనట్టే అని చెప్పాల్సిన పని లేదు. పట్టభద్రుల స్థానాల్లో పీడీఎఫ్పై పోటీ పెట్టడం వల్ల chandrababu naidu అనవసరంగా కొత్త శత్రువుల్ని తయారు చేసుకున్నారని చెప్పవచ్చు. పీడీఎఫ్ను బలపరిచే ఓట్ల ఓటర్లంతా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, ప్రజా సంఘాలకు చెందిన వాళ్ళు. వీళ్లకు వైసీపీ తోడైంది. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో వీళ్ళంతా కూటమికి అండగా నిలిచారు. మారిన రాజకీయ పరిస్థితుల్లో తమకు వ్యతిరేకంగా chandrababu అభ్యర్థుల్ని నిలిపారన్న కోపం వాళ్ళల్లో తప్పక ఉంటుంది. ఇవన్నీ రానున్న రోజుల్లో రాజకీయంగా ప్రధానంగా టీడీపీకి శాపంగా మారనున్నాయి. పీడీఎఫ్ అభ్యర్థులు గెలిచినా ఓడినా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సమస్యలపై చాలా త్వరగా ఉద్యమాలకు దిగే అవకాశం ఉంది. ఇవన్నీ chandrababu ఏరికోరి తెచ్చుకున్న ప్రమాదాలుగా చూడాలేమో. అందుకే పట్టభద్రుల ఎమ్మెల్సీల ఎన్నికలు chandrababu పాలిట రాజకీయ ఉరి అని పలువురు అభిప్రాయం. ఎన్నికల్లో వైసీపీ పోటీ చేయకుండా పీడీఎఫ్కు మద్దతు ఇస్తూ రాజకీయంగా అత్యధిక లాభం పొందనుంది. తనకు వైసీపీ మద్దతు ఇచ్చిందన్న కృతజ్ఞత తప్పక ఉంటుంది. మరీ ముఖ్యంగా ఉద్యోగ, ఉపాధ్యాయ వర్గాల్లో వైసీపీపై వ్యతిరేక వ్యతిరేకత పోతుంది. అదంతా కూటమి వైపు వెళ్తుంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల వల్ల వచ్చే రాజకీయ మార్పులు ఇవే.
మరోవైపు టీడీకి అనుకూల అనుకూల పత్రిక ఈనాడులో వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించి వ్యతిరేక కథనం లేని రోజు ఉండదు. పెద్దిరెడ్డి కుటుంబంపై కక్ష కట్టినట్టు ఆ పత్రిక నిత్యం కథనాలు వండి వండివారుస్తోంది. పెద్దిరెడ్డి హయాంలో పనిచేసే ఉద్యోగులకు పోస్టింగ్లు కూడా వదిలిపెట్టకుండా రాయడం ఆ పత్రికకే చెల్లింది. పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఆ పత్రిక ఎందుకంతగా టార్గెట్ చేసిందని ఆరా తీస్తే ఆసక్తికర విషయాలు తెలుస్తున్నాయి. తమ పరువుకు భంగం కలిగించేలా సదరు పత్రిక అబద్ధాలు రాస్తోందని ఇప్పటికే పెద్దిరెడ్డి కుటుంబం కోర్టులో పరువు నష్టం పిటిషన్ దాఖలు చేసింది. మరీ ముఖ్యంగా మార్గదర్శి ఫైనాన్స్ సంస్థ అవకతవకలపై ఒంటరి పోరాటం చేస్తున్న మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్కు మద్దతుగా నిలుస్తానని ఇప్పటికే ఎంపీ మిథున్ రెడ్డి ప్రకటించారు. దీంతో తమ పునాదులు కదులుతాయని రామోజీరావు కుటుంబానికి భయం ఏర్పడింది. ఇంతటితోనే రామోజీ కుటుంబాన్ని పెద్దిరెడ్డి కుటుంబం విడిచిపెట్టాలని అనుకోలేదు. వేలాది ఎకరాల అసైన్డ్ భూముల్లో నిర్మించిన రామోజీ ఫిలిం సిటీపై కూడా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పావులు కదుపుతున్నారనే సమాచారం వాళ్లకు ఉంది. ఇది మరింత భయం కలిగిస్తోంది. అందుకే పెద్దిరెడ్డి కుటుంబాన్ని మీడియా అడ్డు పెట్టుకుని భయపెట్టి తమ కంట్రోల్లోకి తెచ్చుకోవాలనే ప్రయత్నం ఆ మీడియా చేస్తోందని ప్రచారం సాగుతోంది. కానీ ఇలాంటి వాటికి పెద్దిరెడ్డి కుటుంబం భయపడే రకం కాదు. అక్రమాలను నిరూపించి చేతనైతే జైలుకు పంపాలని ఇప్పటికే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి కూటమి ప్రభుత్వానికి సవాల్ విసిరారు. రాజకీయంగా సుదీర్ఘకాలంగా ప్రత్యర్థులైన chandrababu, పెద్దిరెడ్డికి లేని గొడవలు ఈనాడు ఎందుకు పెట్టుకుందో పెట్టుకుంటుందో ఆ యాజమాన్యానికే తెలియాలి. తాము ఏమైనా రాయొచ్చు. ఇదే తమపై లోక్సభలో మిథున్ రెడ్డి మాట్లాడితే మాత్రం అక్షరంపై దాడి అంటూ లబోదిబోం అంటోంది. అయితే కాలం అందరి సరదాల్ని తీరుస్తుందని ఇటీవల తెలంగాణ హైకోర్టులో మార్గదర్శిపై ఆర్బీఐ దాఖలు చేసిన అఫిడవిట్ నిదర్శనంగా నిలుస్తోందని పలువురు అంటున్నారు.